Faima Patas అనే షో ద్వారా బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమైంది. కామెడీ కింగ్గా జబర్దస్త్లో మంచి గుర్తింపుని సంపాదించుకుంది. తనదైన పంచులు వేస్తూ ప్రేక్షకుల్ని బాగా అలరిస్తూ తన ఫ్యాన్ ఫాలోయింగ్ని పెంచుకుంది. ఫైమా బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసి మరింత ఫాలోయింగ్ని పెంచుకున్నారు. బిగ్ బాస్ ద్వారా బీబీ జోడీలో కూడా నిలిచింది. అలాగే సూర్యతో కలిసి డ్యాన్స్ అదరగొట్టేసింది. ప్రస్తుతం స్టార్ మాలో కొన్ని షోస్లో కనిపిస్తూ ఉంటుంది. తన యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ తన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఫైమా ప్రవీణ్ అనే వ్యక్తితో కొన్ని రోజులుగా లవ్లో ఉంది. ప్రవీణ్ వర్మ అలాగే వీళ్ళిద్దరు చేసిన స్కిట్స్ అయితే కడుపుబ్బ నవ్విస్తూ ఉంటాయి. వీరి ఆన్ స్క్రీన్ మాత్రం చాలా బాగుంటుంది. అయితే రియల్ లైఫ్లో కూడా కొన్నేళ్ళుగా లవ్లో ఉన్న వీళ్ళిద్దరూ ఫైమా బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత తనకి బ్రేకప్ చెప్పేసింది. ప్రవీణ్ని మధ్యలో ఎందుకు వదిలేసావంటూ ఇలా నెగిటివిటీ కూడా చాలా స్ప్రెడ్ అయిపోయాయి. బ్రేకప్ అయిన కొద్ది రోజులకే మరో ప్రవీణ్ నాయక్ అనే వ్యక్తితో లవ్లో ఉన్నట్లుగా ఇన్స్టాలో తనతో డ్యాన్స్ చేస్తున్న వీడియోస్ని పోస్ట్ చేసింది. కానీ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఈ రోజు ఫైమా బర్త్డే సందర్భంగా తన కాబోయే భర్త ప్రవీణ్ నాయక్ అంటూ ఇన్స్టాలో ఇంట్రొడ్యూస్ చేసింది. మా ప్రేమ మొదలై ఐదు సంవత్సరాలు అయింది. ఇన్ని రోజులు ఎలా గడిచిపోయాయో అసలు తెలియలేదు. నా జీవితం మొత్తం నీతోనే గడపాలనుకుంటున్నా. నిన్నే ఎప్పటికీ ప్రేమిస్తా. వాళ్ళిద్దరు కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది. ప్రస్తుతం ఆ ఫొటోస్ వైరల్ అవుతున్నాయి. మీరు ఇప్పుడు చూసేయండి.